హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా బాబు సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ ఇంటికి వెళ్ళాడండి. మా అన్నయ్య వాడిని చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల, మేమంటే చిన్న తిరుపతి అంటాము, మామూలుగా అయితే ద్వారకా తిరుమల అండి. మేము ఆ చిన్నప్పుడు అస్తమానం వెళ్ళేవాళ్ళం. నేను మ్యారేజ్ అయ్యాక ఒకటి రెండు సార్లు. ఈ మధ్యన మా బాబు సమ్మర్ హాలిడేస్కి లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు మొత్తం మా అమ్మ వాళ్ళందరూ వెళ్ళారు. ఈ ఇయర్ మా అన్నయ్య మాత్రం మా అన్నయ్య వాళ్ళ బాబుని వీడిని తీసుకొని వెళ్ళాడు, పెద్ద అన్నయ్య వాళ్ళ బాబు అనమాట. మా అన్నయ్య ఇంకోండి తీసుకెళ్ళి వీడియోస్ అవి తీసి పంపించాడు నన్ను చూడమని. ఇవి వచ్చేసి కళ్యాణ మండపం దగ్గర ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి ఒక దారి ఉంటుంది, మెట్లు మార్గం నుంచి ఒక దారి ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద తిరుపతి వెళ్తే మనం ఎంత పాజిటివ్గా ఫీల్ అవుతామో అలాగే ఈ చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల కూడా అంతే మంచిగా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. చాలామంది పెద్ద తిరుపతి వెళ్ళి వచ్చిన వాళ్ళు చిన్న తిరుపతి కూడా వెళ్తారు, కంపల్సరీగా వెళ్ళాలని ఏదో ఆచారం ఉండదండి, సంథింగ్ నాకు తెలీదు. చూడండి ఇదంతా చాలా మారిపోయింది. ఇది ఒకటి మెట్ల మార్గం అండి. మెట్ల మార్గం ద్వారా మోకాళ్ళ మీద వెళ్ళేవాళ్ళు, మామూలుగా బొట్లు పెట్టుకుంటూ వెళ్ళే వెళ్ళేవాళ్ళు ఇట్లా మెట్ల మార్గంతో వెళ్తారండి. లోపలికైతే చూపించడానికి అవ్వదు, లోపల వీడియోస్ ఫోన్స్ అలౌస్ ఉండవు అనమాట. ఇది మెట్ల మార్గం ద్వారా లోపలికి వెళ్తామండి. ఇందాడ వచ్చిందేమో కళ్యాణాలు, పెళ్ళిళ్ళు జరుగుతాయండి. కళ్యాణ మండపం వైపు వైపు నుంచి ఒక దారి, అటు అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు, మన కంఫర్టబుల్ బట్టి. ఈ తర్వాత ఏనుగు దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుందామని మా బాబు మా మేనల్లుడు మా మేనల్లుడు ఇద్దరు వెళ్ళారనమాట. ఫొటోస్ అయితే తీసుకొని బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నారు. ఏనుగు దగ్గర భయపడతాడేమో అనుకున్నాం మా చిన్నోడు. ఆల్రెడీ ఒకసారి అంతకుముందు మా అమ్మ వాళ్ళతో వెళ్ళినప్పుడు బ్లెస్సింగ్స్ ఏ తీసుకున్నాడు, అందుకే అంత భయపడలేదు, బాగానే తీసుకున్నాడు. అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న డక్ పార్క్ అంటండి వెళ్ళారు. బాతులు చూడండి ఎంత బాగున్నాయి. మా ఆవిడైతే ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాడో, చాలా హ్యాపీగా ఇదయ్యాడు అనమాట. హాయ్ ఫ్రెండ్స్ చూడండి అంటూ చెప్తున్నాడు. ఎన్ని బాత్ ఉన్నాయో కౌంట్ చేయమని మా అన్నయ్య చెప్పాడంట, కౌంట్ చేసి చెప్తున్నాడు అనమాట. వాడు ఎగ్జైట్మెంట్ చూడాలన్నమాట. ఇక్కడ హైదరాబాద్లో మేము జనరల్గా ఎక్కువ ఎక్కడికి తీసుకెళ్ళము, అలాంటిది తిరుపతి వెళ్ళి అవన్నీ చూసి ఎంజాయ్ చేస్తుంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. పక్కనే ఉన్న మామిడికాయ చెట్టు నుంచి మామిడికాయ పడితే ఆవిడ తీసిచ్చారనమాట. తింటారా బాబు అంటే తీసి తీసుకున్నారు. చాలా టేస్టీగా ఉందంటండి. ఇంటికి వచ్చాక కోసుకొని తిన్నారు. బాతులు అయితే చూడండి ఎంత చక్కగా వెళ్తున్నాయి. మా వాడు ఎగ్జైట్మెంట్ చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నాడో, నాకు చాలా బాగా అనిపించింది. అయ్యో వాడు ఎగ్జైట్మెంట్ హ్యాపీ నేను దగ్గరుండి చూడలేకపోయానని ఒక చిన్న బాధ ఉన్నా వాడు బాగా ఎంజాయ్ చేశాడని నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత పక్కనే ఉన్న గుర్రం దగ్గరికి వెళ్ళారండి. <laughs> దగ్గరికి వెళ్ళి చూడమంటే కొంచెం భయపడ్డాడంట. తర్వాత అతనేమో పట్టుకుంటాను ఫొటోస్ దిగుతారా అని అడిగాడంటండి.
మా వాడేమో చూస్తున్నాడు, ఫొటోస్ దిగాలా వద్దా అని దగ్గరికి వెళ్ళడానికి భయపడుతున్నాడు అనమాట. మా అన్నయ్య ఏమో వెళ్ళు, ఏం కాదు ఏం కాదు, అతను పట్టుకుంటాడు, ఫొటోస్ దిగచ్చు అని చెప్పి అంటే ఫస్ట్ మా మేనల్లుడు అయితే డేర్ చేసి వెళ్ళిండు. మా వాడు మా మేనల్లుడు అయితే మంచి హుషారండి, మంచి డేర్గా ఉంటాడు. ఇదిగోండి ఫస్ట్ వాడైతే వెళ్ళి ఫోటో అది దిగాడండి. తర్వాత మా వాడిని రమ్మంటే భయపడ్డాడు. ఇదిగోండి తర్వాత ఆడు కూడా వెళ్ళి దగ్గర నుంచొని ఫొటోస్ అయితే దిగారు. ఇదిగోండి నేను చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు అమ్మమ్మ ఇంటి దగ్గర. ఇదివరకు చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తే అమ్మమ్మ అమ్మమ్మ ఇంటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే ఎంతమందికి సరదా ఉంటుంది. అలాగే మా వాడికి కూడా ఉండాలని పంపించానండి. తర్వాత వచ్చేస్తున్నప్పుడు దారిలో వ్యూ అంటే ఎంత బాగా ఎంజాయ్ చేసి ఆడుకుంటున్నారో కదా, చూడండి భలే ఆడుకుంటున్నారు వీళ్ళైతే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడండి ఈ సమ్మర్ హాలిడేస్లో. వాళ్ళ మామలతో, ముగ్గురు అమ్మమ్మలతో, మా మేనల్లుడు మేనగోడలతో చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఈ వీడియో అయితే మీకు నచ్చితే thank you for like, share, subscribe.